రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సంక్రాంతి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ఎమ్మెల్యే వెంకటేగౌడ్. చిత్తూరు జిల్లా పలమనేరు తిరుపతి గంగమ్మ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి ముగ్గుల పోటీల్లో ఎమ్మెల్యే వెంకటేగౌడ్ పాల్గొని ముగ్గులను తిలకించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ముగ్గులు అద్భుతంగా వేశారని అన్నారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి బహుమతులు అందిస్తామని తెలిపారు. అనంతరం బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి, సుధాకర్ చెంగారెడ్డి, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
మన పలమనేరు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటగౌడ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే పలమనేరు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి మరియు తుదన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మరియు హేమంత్ అన్న గారికి, కౌన్సిలర్లు రమేష్ అన్న గారికి, హైదర్ అన్న గారికి, వైస్ చైర్మన్.
ప్రతి ఒక్క కూడా ఆయన హోదాని మర్చి అందరికీ ప్రోత్సాహాన్ని ఇస్తూ ఇప్పుడు అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం.
నేను నరేష్ ఆధ్వర్యంలో ఇక్కడ జరిగిన ముగ్గుల పోటీలకి విచ్చేస్తున్న ఎమ్మెల్యే గారికి మా సాదర గారు ప్రైజ్ మనీ ప్రకటించింటారు. థర్డ్ ప్రైజ్ గా చైర్పర్సన్ చెంగారెడ్డి గారు 2000 రూపాయలు ప్రకటించున్నారు. దాన్ని విచ్చేస్తున్న అందజేయగా జరగడం జరుగుతుంది.
ఎవరైతే మొదటి బహుమతి గెలుచుకుంటారో వాళ్ళ కోసం ఆయన కూడా ఏదో పెద్ద బహుమతి ఇవ్వాలని చెప్పి తహతహలాడుతూ ఉన్నాడు. కానీ ఆయన ఏమి ఇస్తాడు అనేది మాకు తెలియదు.
అన్నా ఆ పక్క కూడా ఉన్నాయన్నా. ప్రోత్సహిస్తున్న మన గౌరవ శాసనసభ్యులకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అట్లా పట్టుకోన్నా, అట్లా పట్టుకోండి సార్. నరేష్ అన్న అట్లా ఉన్నా అన్న, ముజ్జు అన్న.
సంవత్సరం కూడా వస్తారు, వచ్చి ఇంతకన్నా ప్రోత్సహిస్తారని చెప్పేసి కూడా తెలుపుకుంటున్నా. చంద్రారెడ్డి కొంచెము మైండ్ డిస్టర్బ్ చేస్తా ఉన్నారు. ఆయన తగ్గేదే లేదు అని చెప్పేసి వేశారు. చాలా బాగున్నాయి కూడా మన కోసం. ఇలాంటి ఎమ్మెల్యేను మేము ఎప్పుడు కూడా చూడలేదు. ఎందుకంటే అయినా కూడా మీరు విచ్చేసి మీరు మాతో పాటు కలిసి నడుస్తున్నారంటే చాలా మేము అదృష్టం చేసి మన మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు అందరూ కూడా మీరు అన్ని పనులు అనిపిస్తా ఉంది. అందరూ పోయినసారి మైనార్టీస్ కూడా చాలా వరకు వచ్చి ముగ్గులు వేసి
అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి గంగమ్మ దేవస్థానం తరపున ముగ్గులు పోటీ నిర్వహించినటువంటి చైర్మన్ నరేష్ గారు, దీనికి మమ్మల్ని అందరినీ కూడా ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్ చాముండేశ్వరి సుధాకర్ గారిని, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ హేమంత్ రెడ్డి గారిని, హాస్పిటల్ కమిటీ చైర్మన్ సంగారెడ్డి గారిని, సీనియర్ నాయకులు మోదిన్ గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ముగ్గులు పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటూ, ఈ ముగ్గులు పోటీల్లో చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా పాల్గొనే దానికి ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ కూడా ముగ్గులు పోటీల్లో ముగ్గులు పోశారు. చాలా సంతోషంగా ఉంది. అన్నీ కూడా చూస్తే ఖచ్చితంగా ఎన్ని ముగ్గులు పోసినా ఎవరో ఒకరికి మొదటి బహుమతి అనేది ఇవ్వాలి. ఖచ్చితంగా దాన్ని ఐడెంటిఫై చేసి ఇస్తారు. ఎవరు కూడా ఏరా మనం పోసిన ముగ్గు మనకు మొదటి బహుమతి రాలేదని ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు మొదటి బహుమతి తీసుకునే అవకాశం ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా బహుమతులు ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా మీరు బహుమతులు తీసుకుని వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి పలమనేరు పుర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.